సందడంతా ఎక్కడ అనుకుంటున్నారా? వీడియోలోకి రావాల్సిందే మరి.
ఆయన ఒక్కడే స్టెప్ వేసారు, మీరు వేసారు అసలు.
జబర్దస్త్ ఆర్టిస్ట్ హరిత గారు, హరి గారు ఈ ప్రోగ్రామ్ కి రావడం జరిగింది. మేము హరితాని మా బుడ్డి తల్లి అంటే రితిక అన్నప్రసన్నకి పిలిచాము. నాలుగు సంవత్సరాలు అయింది కదా, గుర్తుపడుతుందో లేదో అంటూ నేనైతే దగ్గరికి వెళ్ళాను. ఎక్కడ అనుకుంటున్నారా? హైదరాబాద్ టు విజయవాడ హైవేకున్న ఫుడ్ ప్లాజా దగ్గర అండి, వెనక వైపు. నేను వీడియో తీస్తూ దగ్గరకు వెళుతున్నా. డ్రెస్ బాగుంది కదా.
హరి
ఆంటీ ఎలా ఉన్నారు?
బాగున్నా.
సారీ, బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు?
ఆ, బాగున్నమ్మా.
నా ఛానల్ సబ్స్క్రైబర్లు ఎంతమంది అయ్యారని అడిగింది.
బుడ్డి తల్లి.
మొత్తానికి హరిని స్టార్టింగ్ నుంచే మనం వీడియో అయితే తీసామండి, మీకోసమే, మన సబ్స్క్రైబర్ల కోసం. ఇలా అందరం బయలుదేరాం మా కార్లలో మేము, హరిత కార్లో హరిత. ఖమ్మం జిల్లా వల్లభిలో జరుగుతున్న వనభోజనాలకండి, పద్మశాలి వనభోజనాలకి వల్లభ అయితే వచ్చేసాము. పద్మశాలి సంఘం ప్రెసిడెంట్ గారండి ఇక్కడే ఉన్నారు హరితకి welcome చెప్పడానికి. ఇది మా చెల్లెలు, మా మరిది లక్ష్మీ వాళ్ళ ఇల్లండి దారిలోనే. తమ్ముడు ఉపేంద్రం కార్లో మా మనవాళ్లతో వెనక నేను, ముందేమో వల్లభిలో సెంటర్ అండి ఇది. ఇక్కడ సందడిగా ఉంది కదా. ఇప్పుడు మేము మా వెంకటేశ్వర్లు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. వాడు మా తమ్ముడు రాముకేమో సడ్డుకుడండి. వెంకటేశ్వర్లు అంటే మా రమ్య వాళ్ళ అక్క వాళ్ళ ఇల్లు అనమాట. నాకేమో మర్ది వరుస అవుతారు, రెండు వరుసలు అనమాట. ఈ ఊరు మొత్తం ఏనుగులోళ్ళేనండి. జబర్దస్త్ హరిత కూడా ఇక్కడే ఉందండి. మా తమ్ముడు వాళ్ళు ఇలా ఫోటోలు దిగుతున్నారు మాట్లాడుతూ. ఇంకా డాన్సర్ టీం కూడా వచ్చారు. మొత్తం ఎనిమిది మంది వచ్చారు వీరు. ఈ తోటలో సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే జరుగుతున్నాయండి. ఇప్పుడు నేను మా వెంకటేశ్వర వాళ్ళ ఇంటి దగ్గర మెట్ల మీద నుండి ఈ వీడియో తీస్తున్నానండి. అందరూ కోలాటంతో ఊరంతా ఇలా సందడిగా వెళుతున్నారండి, డీజేలు పెట్టుకొని. ఇక్కడ చాలా భలే చేస్తారండి. ఆ మహిళా మణులంతా చూడండి ఎలా రెడీ అయ్యారో, అందరూ భలే ఉన్నారు కదా. చాలా చాలా సందడిగా ఉందండి. వీళ్ళంతా ఎలా వస్తున్నారు, అందరూ పైకి చూడడం, హాయ్ చెప్పడం భలే ఉంది. ఇంకా అయితే ఇక్కడి నుంచి అందరినీ పలకరిస్తూ వీడియో తీస్తున్నాను. ఎప్పుడొచ్చో ఎప్పుడొచ్చారో అందరూ పలకరించడమేనండి. అసలు పద్మశాలీలకు అండగా నిలుస్తూ ఏ అవసరం వచ్చినా నేనున్నానంటూ భరోసానిస్తూ పద్మశాలి ముద్దుబిడ్డ ఏనుగుల వెంకటేశ్వర్లు ఇంకా వారి టీం అంతా కూడా చాలా చాలా సపోర్ట్ గా అయితే ఉన్నారండి ఈ ప్రోగ్రామ్ అంతా కండక్ట్ చేయడానికి. మాటల్లో పడి మనం మామిడి తోటలకైతే వచ్చేసామండి. స్టార్టింగ్ లోనే ఉన్నారు మా వాళ్ళంతా. అందరినీ పేరు పేరున పలకరిస్తూ లోపలికైతే వస్తున్నా. ఉయ్యాలలు చూడండి ఎన్ని వేశారు ఈ చెట్లకి. పద్మశాలీలు బంధుమిత్రులందరినీ అయితే పిలుచుకున్నారండి. చాలా చాలా దూరాల నుండి కూడా వచ్చారండి. ఎంతో మంది సిటీ నుండి కూడా ఈ పల్లెకైతే చేరుకున్నారు. అటువంటిది మరి ఈ పల్లె ప్రేమ. ఉదయం నుంచి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగాయి కదా, ఇప్పుడే ప్రసాదాలు అయితే పంచుతున్నారు, అందరూ తీసుకుంటున్నారు చూడండి. హైదరాబాదు, విజయవాడ, మంగళగిరి, ఖమ్మం, జగ్గయ్యపేట, కోదాడ ఇలా చుట్టుపక్కల సిటీల నుండి కూడా రావడం జరిగింది బంధువులంతా కూడా. ముఖ్యంగా ఆడపడుచులు అంటే ఆడబిడ్డల్ని ఇన్వైట్ చేశారనమాట. వాళ్ళు వస్తేనే కదా సందడంతా కూడా. మరి మన కాశీ వీడియోలో చూసారా, ఈ అమ్మ అంటే మా తోటికోడలు వాళ్ళమ్మ, ఇంకా అందరూ ఇక్కడ ఉన్నారు, మా మేనత్త, ఇంకా కళావతి, మా తోటికోడలు వెంకట లక్ష్మి, అందరూ కూడా ఇక్కడే ఉన్నారు చూడండి. అందరూ కనబడ్డారు, భలే సందడి సందడిగా ఉందండి.
అందరినీ ప్రేమతో పలకరిస్తూ ఇలా ముందుకు వెళుతున్నామా, దగ్గరకు కూడా వెళదాం.
So thank you thank you so much. ఇప్పుడు మీ అందరి ముందుకు మా డాన్సర్స్ రాబోతున్నారు ఊలాల ఊలాల సాంగ్ తోటి. Thank you.
హరితాతో వచ్చిన డాన్సర్లు ఎంతో యాక్టివ్ గా డాన్స్ చేయడం అయితే జరిగిందండి. కాకపోతే మనం ఆ పాటలు పెట్టకూడదు కదా.
రెండు థర్డ్ కాపీ ఒకటి టోపీ రైట్ ఆన్సర్.
పిల్లలను ప్రోత్సహిస్తూ వారికి ఎన్నో పొడుపు కథలను వేస్తూ వారికి బహుమతులు అందజేస్తున్నారు.
పేరు మీ పేరు? నందగోపాల్. ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి అబ్బా.
ఇప్పుడు భోజనాల విషయానికి వస్తే గారె, జిలేబీ, బిర్యానీ, కుర్మా, గోంగూర చట్నీ, ఇంకా పప్పు, చిక్కుడుగాయ, టమాటా, సాంబారు, పెరుగు, ఎన్నో వెరైటీలు అండి. చాలా చక్కగా ఉన్నాయి వంటలన్నీ కూడా.
ఎస్, ఆ సౌండ్ రావాలి మీరు నడిస్తే మామూలుగా.
మన వాళ్ళు విసనకర్రలతో విసురుతున్నారు, మీకు వస్తుందా గాలి? ఇప్పుడు క్యాట్ వాక్ అండి. ఒక్కొక్కళ్ళు చూడండి వాళ్ళదైన స్టైల్లో ఎలా వస్తున్నారో, చాలా చాలా అద్భుతంగా అయితే చేస్తున్నారండి. వీరి పేర్లు అయితే నాకు తెలియదు, కానీ అంతా వల్లభి ఆడపడుచులు చాలా బాగున్నారు కదా. ఇప్పుడైతే మా వెంకటలక్ష్మి అండి. ఆడపడుచులు ఒక్కళ్ళే కాదండి, కోడళ్ళు, మనవరాళ్ళు, ఇంకా బంధువులు కూడా ఉండి ఉంటారు ఇందులో చాలా మంది. ఒంటిల్లనే చిన్న ప్రదేశంలో జీవితాంతం వేల కిలోమీటర్లు నడుస్తూ విరామం లేకుండా చిన్న వంటగదిని ల్యాబొరేటరీగా మార్చి జీవితాంతం అంకితం అవుతూ కొత్త కొత్త రుచుల్ని క్రియేట్ చేస్తూ పొడమిపై ఉన్న పెద్ద కర్మాగారంలా ఈ వంటిల్లునే క్రియేట్ చేస్తున్న మన మహిళా మణులకి ఈ ఒక్క పూట పదవీ విరమణ తీసుకున్నట్టే కదా. ఇటువంటి మాకు ఒక మంచి ఛాన్స్ వస్తే మేము క్యాట్ వాక్ చేయలేమా అంటూ
పద్మశాలి ఆడబిడ్డలకు ఒక్కసారి గట్టిగా క్లాస్ కొట్టాలి ప్లీజ్.
ఆడబిడ్డలకు
సో పిలవంగానే వచ్చి ఇంత చక్కగా చేసినవి వేళలో విన్నర్స్ ఎవరికి ఇద్దామంటారు?
అందరికీ వచ్చు మేడం.
ఎస్, అందుకని వాళ్ళు ఎవరికైనా చెప్పలేదు కాబట్టి మీరు అందరూ విన్నర్సే. సో పిలవంగానే వచ్చినందుకు చాలా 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 thanks. ఎప్పుడు కూడా ప్రతి ప్రోగ్రామ్ లో కూడా ఇంత యాక్టివ్ గా ఉండాలి. మీరు ఎందుకు ఇలా గా ఉన్నారు, ఇంత అందంగా రెడీ వచ్చి?
మేడం.
చిన్న ప్రశంస ఇస్తే చాలండి. మన వాళ్ళు బుల్లెట్ బండి సాంగ్కి స్టెప్స్ వేస్తున్నారు చూడండి, సూపర్ గా వేస్తున్నారండి. మనం మన పిల్లలు అమెరికాలో పుట్టాలని కోరుకున్నట్లే బయట దేశాల తల్లులు కూడా వాళ్ళ బిడ్డలు భారతదేశంలోనే పుట్టాలని కోరుకుంటున్నారు తెలుసా. అంతేకాదండి, తమ పిల్లల పేర్లు కూడా హిందూ దేవతల పేర్లు పెట్టుకుంటున్నారు. మన హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈ రోజు చీరలు కట్టుకుని వచ్చిన అమ్మలందరికీ నా అభినందనలు. చిన్న పెద్ద ధనిక పేద ఏ భేదం లేకుండా అందరం కలిసిపోయి ఇలా కుర్చీలు ఉంటే కుర్చీలు, లేదా కింద ఎక్కడ వీలుంటే అక్కడ కూర్చొని ఇలా నించొని చూస్తున్నారు చూడండి. అదే కదా ఐకమత్యం అంటే. కొంతమంది చిన్నపిల్లల డాన్సులు కూడా వేశారు. తెలంగాణలో పేరెన్నిక ఉన్న బతుకమ్మ ఉత్సవాలను ఎంతో ఘనంగా జరుపుతారు కదా, అలాగే ఈ వల్లభలో కూడా బతుకమ్మల్ని ఎంతో ఘనంగా ఉత్సవాలు అయితే జరుపుతారు. ఆ విధంగా అలవాటై వీళ్ళందరూ కోలాటాలు ఇలా స్టెప్స్ వేయడం చాలా బాగా నేర్చుకున్నారండి. అందరూ కూడా బతుకమ్మల్లో పాల్గొనేవారే అన్నమాట. వీళ్ళంతా కూడా చూడండి ఎంత యాక్టివ్ గా చేస్తున్నారో. ఇక్కడ యాంకరు ఇంకా డాన్సర్లు మధ్యలో ఉండి వారి చేత ఇలా కొత్త రకం స్టెప్స్ కూడా వేయిస్తున్నారు. ఇదంతా చూడడానికైతే చాలా చాలా బాగుందండి. నేనైతే మధ్యలో ఉండి వీడియో కూడా తీస్తున్నాను చూడండి.
డాన్సర్లతో పాటు హరిత కూడా యాంకర్ గా ఉండి వారి చేత డాన్సులు అయితే వేయిస్తుంది. ఇంకా చూడండి, ఇటుపక్క ఉన్న మా వాళ్ళు కూడా చాలా బాగా వేస్తున్నారండి. అందరినీ ఇలా పలకరిస్తూ మన ఛానల్ మీకు పరిచయం చేస్తుంది. ఇప్పుడు ట్రెండ్ను ఫాలో అవుతూ మేము కూడా ఇలా
సో టీం అందరూ కూడా ఒక్కసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఊరు మొత్తం ఉన్న పద్మశాలీలంతా ఒకే మాట ఒకే బాటగా ఉంటూ, ఇంకా ఏనుగుల వెంకటేశ్వర్లు టీం అంతా కూడా ఎంతో సపోర్ట్ గా ఉండి అన్ని చేస్తూ ఈ కార్యక్రమాన్ని అయితే ముగించారు. ఎలా ఉందండి మన వీడియో? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.